కూతురు ప్రతి ఇంటికి పోవడం, కాళ్ళు పట్టుకోవడం, ప్రతి ఇంటికి పోవడం, కాళ్ళు పట్టుకోవడం, పట్టాలు ఇవ్వడం. ఇదేందయ్యా విడ్డూరము? ఐదు సంవత్సరాల నుంచి ఏం చేశావయ్యా నువ్వు వీళ్ళకి? ఏం చేశాడన్నా? ఏం చేశాడన్నా? చేశాడా ఏమన్నా? జాబులు వచ్చినాయా తమ్ముళ్ళు? ఇల్లులు ఇచ్చినారా తమ్ముళ్ళు? రోడ్లు వేసినారా తమ్ముళ్ళు? లైట్లు వేసినారా తమ్ముళ్ళు? ఆఖరికి మీ ఇంటి ముందర కాలవన్నా చూసారా తమ్ముళ్ళు? ఆ రోడ్లు వేసిన మహనీయుడు ఎవడు? ఆ ఇల్లు ఇచ్చిన మహనీయుడు ఎవడు? ఆ రోజు లైట్లు వేసిన లోకేష్ అన్న, తర్వాత ఈ రోజు ఫ్యాక్టరీలు తెచ్చి, ఆ రోజు తెచ్చిన ఫ్యాక్టరీలు ఈ రోజు వీళ్ళు పార్టీల ఏటీఎం ఎనీ టైం మిషన్. డబ్బులు కావాలంటే సెల్కాన్కి ఫోన్ చేయాలా, డబ్బులు కావాలంటే లావాకి ఫోన్ చేయాలా, డబ్బులు కావాలంటే మైక్రోమాక్స్ ఫోన్ చేయాలా, టైర్లు కావాలంటే ఖజారాకు ఫోన్ చేయాలా. ఆ ఫ్యాక్టరీలన్నీ తెచ్చిన ఘనత కేవలం nara chandrababu naidu గారు అని చెప్తాను అసలు. అక్కడేమో ఒక అన్న మర్డర్ చేస్తాడు, బాబాయినే చంపేస్తాడు, దిక్కు మొక్కులా. ఇక్కడ ఈ చిన్నన్నేమో మొత్తం స్వాహ స్వాహ స్వాహ, ఏది కనిపిస్తే స్వాహ. ఒక దళిత నాయకుడు కానీ, ఎస్సీ కానీ, బీసీ కానీ, బలహీన వర్గాల కులాలు చెందిన మనిషి ఎవరన్నా వస్తే గేటు బయట ఉంటాడు. అదే అగ్రకులానికి వచ్చిన చెంది చెందిన వ్యక్తి బాగా డబ్బులుండి మంచి షర్టు ప్యాంట్ వేసుకొని వస్తే మాత్రం సార్ పక్కన కూర్చోబెట్టుకొని సూట్ కేసు బేరాలు ఆడతాడు మా ఎమ్మెల్యే బంటి బంటి భాయ్. బడా చోర్. మా అన్న లోకేష్ అన్న పెట్టింది సార్ బడా చోర్ అని చెప్పి కరెక్ట్ పేరు చెప్పినాడు. మీ అందరి ముందర నేను సార్ని కొన్ని కోరికలు కోరదలుచుకున్నాను. వచ్చే కాలంలో బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిచి.